కోవూరు నియోజకవర్గ నాయకులు ఐక్యతతో కలిసి సంక్రాంతి సంబరాలు చేసుకోవడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఈ మేరకు విడవలూరు ప్రభుత్వ పాఠశాలలో అంగరంగ వైభవంగా జరిగిన సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, అర్జున్ రెడ్డి హాజరయ్యారు. తొలుత వారికి నియోజకవర్గ నాయకులు ఘనస్వాగతం పలికారు. సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో వారు సంతోషంగా గడిపారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, అర్జున్ రెడ్డి భోగి మంటలు వేసి, పిండి వంటలు తయారు చేసి, గాలిపటాలు ఎగరవేసి, గోపూజలు చేసి కళాకారులను సత్కరించారు. ప్రాంగణంలో జరిపిన కోడిపందాలను వీక్షించారు. గోదాదేవి రంగనాథుడి కళ్యాణంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపలకు పాత్రులయ్యారు. రంగవల్లులు వేసిన మహిళలకు బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఎంత టెక్నాలజీలో ఉన్నా సాంప్రదాయానికి అద్దం పట్టాలని చంద్రబాబు నాయుడు చెబుతుంటారని చెప్పారు. మన భావితరాలకు ఇటువంటి పండుగ ఉందని, కుటుంబ సభ్యులు పల్లెటూర్లకు వచ్చి పండుగ చేసుకుంటామని వారికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. దేవుడు ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలు సంతోషంగా పండుగ జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఒకసారి ఇక్కడి నుంచి మనం పోలారం దాకా పోతాం.
పోతున్నాయి, హరిదాసులు అనే వాళ్ళే లేకుండా పోతున్నారు అనేటువంటి ఒక మంచి ఉద్దేశము చేత ఈ కార్యక్రమంలో మా బోటి హరిదాసులకి, కళాకారులకి మరి అవకాశాన్ని కల్పించినటువంటి సహృదయురాలు, మంచి మనసు కలిగినటువంటి ఆ మహాతల్లికి ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి రక్షించాలి. అలాగే వారి పిల్ల పాపలను కూడా.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు రాష్ట్ర, జిల్లా, నా ప్రియమైన కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా నాయకులందరూ ప్రతి ఊరి నుంచి ఇక్కడికి వచ్చి అందరూ కలిసిమెలిసి ఐక్యతతో ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ చేసుకోవడం అనేది వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఎంత టెక్నాలజీలో ఉన్నా మనం ఎన్ని ఇంతకు ముందు కన్నా ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా టెక్నాలజీలో కానీ మిగతా ఇప్పుడు లేటెస్ట్ దీంట్లో ఎంత ఎత్తుకు ఎదిగినా మన పాత సాంప్రదాయాలకి అద్దం పట్టాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులు, ఇక్కడ ఎంతో పశు సంపద, వీటి మీద ఆధారపడిన ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఈరోజు చేసుకోవడం నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇది మన భావి తరాల వాళ్ళకి ఇలాంటి పండుగ ఒకటి ఉంది, ఈ పండుగకి మనం అందరము కలవాలి, కుటుంబ సభ్యులు ఏ పల్లెటూరులో ఉంటే ఆ పల్లెటూరుకి వెళ్ళాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఈ సంక్రాంతి పండుగ ఎంతో బాగా జరుగుతుంది అని చెప్పి మనం కళ్ళకి కట్టినట్టు పట్టణాల్లో ఉన్న ప్రజలకి చూపిస్తున్నాం. అలాగే భావి తరాల వాళ్ళకి కూడా చూపిస్తున్నాం. ఇప్పటికీ ఇంతకు ముందుకి ఒక 10 ఏళ్ల ముందుకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది యువతలో కూడా. ఇప్పుడు సంక్రాంతి అన్నా ఏ పండుగ అన్నా ముందు హైదరాబాద్లో ఉన్న, చెన్నైలో ఉన్న, బెంగళూరులో ఉన్న సొంత ఊర్లకు వచ్చేస్తున్నారు. వాళ్ళ ఊర్లలో వాళ్ళు పండుగలు జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇప్పుడున్న చిన్నపిల్లలు కూడా ఇదే రకంగా ఆచరించాలని చెప్పి కోరుకుంటూ వర్గ ప్రజలకు అందరికీ కూడా ఎంతో బాగా ఈ సంక్రాంతి జరగాలని, పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అలాగే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, అవ్వ, తాత ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన ఈ విడవలూరు నాయకులకి, అలాగే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు నా సోదరులు, కోవూరు నియోజకవర్గ నాయకులందరూ ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇదంతా మనం ఎంతో బాగా చేయాలి అని చెప్పి ఆర్గనైజ్ చేసినందుకు మీరందరూ ఇలాంటి కార్యకర్తలు, నాయకులు, సోదరులు నాకున్నందుకు నేను ఈ సంక్రాంతి సందర్భంగా ఎంతో గర్వపడుతూ మీరందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేసిన విడవలూరు టీడీపీ నాయకులు, మరి మన కోవూరు కాన్స్టిట్యున్సీ టీడీపీ కార్యకర్తలు అందరూ చాలా కష్టపడి ఆర్గనైజ్ చేశారు. నేను హైదరాబాద్లో ఉంటుంటాను. సో పండగకు వచ్చినప్పుడు ఇట్లా మన సాంప్రదాయాలు ఎంతో చక్కగా ఈరోజు ఆర్గనైజ్ చేసి అందరికీ గుర్తొచ్చేటట్టు, ఇది మన ఒక కల్చరల్ టైస్ అన్నమాట. సో ఈరోజు మనం అందరం ఎంతోమంది సిటీలో ఉంటున్నాం. చాలా అమ్మగారు చెప్పినట్టు కాలం చాలా ఫ్యూచర్కి వెళ్తున్నాము. కానీ ఎప్పుడు మన రూట్స్, మన కల్చరల్ రూట్స్ని అది ఒక మనందరికీ, మన ప్రజలకి ఒక బాండ్. అది గుర్తు తెచ్చుకునే ఈ సంక్రాంతి పండుగ ఇట్లా ఆర్గనైజ్ చేసిన దానికి నాకు ఇక్కడికి రావడానికి కూడా చాలా సంతోషంగా ఉంది. So thank you, thank you.
Please subscribe SS News AP.